మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా అని చెప్తూ మీరు నీకేం కావాలో బ్రీఫ్గా చెప్పి, ఎందుకంటే దీనికి మనకు నీకేం కావాలి, వాళ్ళ నుంచి నువ్వేం రిక్వెస్ట్ పెట్టుకున్నావు. కాబట్టి నేనేం చెప్తానంటే సార్, వీళ్ళకి ఒకసారి ఆ గ్రామాన్ని విజిట్ చేయండి. వాళ్ళు రండి అమ్మా, కూర్చో. ప్రవృత్తి ఏందో ఒకసారి స్టడీ చేయండి. స్టడీ చేసి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తింపు కార్డు ఇవ్వాలి.
ఆల్రెడీ మనం ఫిషర్మెన్ పెన్షన్ ఇస్తున్నామండి.
అవునా?
50 ఏళ్ళకి ఇయర్స్కి old age pension sir.
అవును.
గవర్నమెంట్ 50 ఏళ్ళకి ఫిషరీస్ డిపార్ట్మెంట్ పెన్షన్ ఆల్రెడీ eligible వాళ్ళు ముగ్గురు పెన్షన్ ఇస్తున్నాం.
ఫిషరీస్. మరి నువ్వు ఇవ్వాలి అంటే ఇదంతా ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, అధికారులు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కాదు, ఇవన్నీ ప్రభుత్వము పెద్దలు తీసుకోవాలి. ఇదిగో ఇది మీది, ఇది వాళ్ళది, ఇది అందరిది అనే మాట వాళ్ళు చెప్పాలి. అది ఎక్కడ జరుగుతా ఉంది? నువ్వేం అర్జీ రాసుకోకుండా ఏందో పేపర్ ఇప్పుడు ఎస్టీ కమిషన్ మెంబర్ అని ఒక అర్జీ కూడా రాసుకోకుండా ముందుకు రా, ఏం పరిస్థితి?
సంతకం పెట్టలేదు.
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. కొంచెం జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను ఆర్థిక పరంగా. పాప కూడా చనిపోయింది.
డిగ్రీలో ఏ సబ్జెక్ట్ నీది?
నా డిగ్రీలో
బిఏనా, బీకామా, బీఎస్సీనా?
BCom sir.
BCom జనరలా, కంప్యూటరా?
జనరల్.
జనరల్. మరి నీకు
అంటే ఇది వరకు చిన్న కాలేజీ అడ్మిషన్ డిపార్ట్మెంట్ చేసేవాను సార్. పాప క్యాన్సర్ పేషెంట్ కదండి, 2 సంవత్సరాలు బట్టి హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేయించాను.
ఆ గ్యాప్ రావడం వల్ల జాబ్
ఇంకా ఆ జాబ్ పోయింది.
జాబ్ చేసి
ఇప్పుడు ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇంకా ఇద్దరు ఉన్నారా? ఒక అమ్మాయి.
ఒక పాప చనిపోయింది, ఒక అమ్మాయి. మా వైఫ్ ఎస్సీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయింది.
ఓకే, నో ప్రాబ్లం, అది ఇబ్బంది కాదు కానీ
ఈ ఆట అలా చేశాను మేడం గారు.
సరే, నో, సరే.
ఆటో అయినా నడుపుకుంటే నేను లోన్ అయినా
అవునా, ఆటో.
ఆటో నేను హౌస్ వైఫ్, ఏదో చిన్న జాబ్ అయినా చేసుకుంటాను.
అంటే నేను చెప్పేది నువ్వు ఈ ఆటో అంటే సారీ. ఓకే, సరే. ఇప్పుడు
ఆధార్ కార్డులు కానీ గవర్నమెంట్ పథకాల స్కీమ్ ఏమీ రావట్లేదు.
ఆధార్ కార్డు లేదా?
అసలు ఏమీ లేకపోతే నేను ఆధార్ కార్డు చేయించాను, అక్కడికి వెళ్ళి రేషన్ కార్డు చేయించాను. స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ కూడా రావట్లేదు. 4 ఇయర్స్ నుంచి జిల్లా కలెక్టర్ గారికి అందరికి రిప్రజెంటేషన్ చేస్తానే ఉన్నాను. ఆ కొండ మీద సుమారు 6 ఎకరాలు ఖాళీగా ఉందండి. ఆ కొండ పట్టాలు ఇచ్చారు చాలామంది, బీసీలకి, ఎస్టీలకి, అందరికీ చాలామంది పట్టాలు ఇచ్చారు. కానీ డీ నమూనా పట్టాలు ఎస్టీలకి మాత్రం ఇవ్వలేదు. అయినా వాళ్ళు చేసుకోకపోయినా సరే వేల ఏళ్ళు 20 సంవత్సరాలుగా చేసుకుని బాగు చేసుకుని 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని అదన్నీ చేస్తుంటే వీళ్ళు కూడా చేసుకుని ఇవ్వట్లేదు.
ఇవ్వచ్చు. ఆల్రెడీ సాగులో ఉన్నారు, ఆల్రెడీ అక్కడ భూమి కూడా అవైలబుల్ కాబట్టి.
అవైలబుల్.
రైట్.
అందుకే 50, 50 మంది ఉంటారు.
మంది జనాభా?
మంది పిల్లలు, మన కుటుంబాలు 30 ఉన్నాయి,
56 మంది సార్.
15 కుటుంబాలు సార్.
15 కుటుంబాలు, 50 మంది జనాభా.
15 కుటుంబాలు, 56 మంది ఫ్యామిలీ.
పిల్లలందరికీ బడికి పంపిస్తున్నారా?
పంపిస్తున్నాం పంపిస్తున్నాం.
ఇప్పుడు పంపిస్తున్నారండి.
ఓకే,
ఎక్కడండి అసలు?
వాళ్ళకి కనీసం అమ్మఒడి కానీ ఏమీ రావట్లేదు.
ఏమీ రాలేదు
సరే సరే. ఇప్పుడు మీకు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇప్పుడు రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీకు ఐడెంటిటీ కోసం ఉన్నాయి.
ఓకే సార్.
ఓటర్ ఐడి కూడా వచ్చి ఉంటుంది ఆల్రెడీ, ఎలక్షన్లో మనం చేసుకుంటాం, సరేనా?
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మీ సమస్యని జేసీ దగ్గర ఇప్పుడు పెడతాం.
పెట్టండి.
జాయింట్ కలెక్టర్ నేను కలుస్తాను ఇప్పుడు.
ఆధార్ కార్డ్స్కి.
ఆయన రెవెన్యూ కాబట్టి ఆయన నోటీస్లో పెడతాం. ఆయన నోటీస్లో పెట్టిన తర్వాత మళ్ళీ మీకు కలెక్టర్కి రాస్తాం దీని మీద. కాబట్టి ఈ సృష్టికి మూలం మనం కాబట్టి, ఈ భూముల్ని కాపాడేది, జంతువుల్ని కాపాడేది మనం కాబట్టి నువ్వేం భయపడద్దు, ధైర్యంగా మీరందరూ ఆ భూమిలో ఉండండి, సాగు చేసుకోండి.
Okay. Okay sir.
నా పేరు బి శ్రీదేవి, భాస్కర్ సార్ వచ్చాను.
మా నెంబర్ ఎంత?
అవును, మీరు ఎలా ఏది భాస్కర్ సార్?
ఫోన్ నెంబర్
సార్ రావాలి కదా సార్. సరే, నువ్వు చెప్పు. సార్ వచ్చి నువ్వు చెప్పు, ఏం విషయం?
మాది మారేడుమిల్లి మండలం సార్, మద్దులూరు గ్రామం అండి. అయితే మా మేనమామకు 4 ఎకరాల భూమి ఉంది సార్.
నా దగ్గర ఉంది, దీన్ని రాసుకుని
4 ఎకరాల భూమి ఉంటే అకిస బాలకృష్ణ అనే వ్యక్తి లీజుకి అని చెప్పేసి కూరగాయలు పండించుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నారు సార్. 3 ఎకరాలు లీజ్ టైం అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది అని చెప్పేసి గ్రామస్తులు రైతు కబురు పెడితే రావట్లేదు సార్. ఏంటని చెప్పి విచారణ చేస్తే మొత్తం భూమి అంతా నాదని హైకోర్టులో పిటిషన్ వేశారు సార్. ఈ విషయం కోసం కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పిఓ గారు కానీ లెటర్ నేను రాస్తే నా మీద హత్య ప్రయత్నం చేశారు సార్.
నా నెంబర్ ఎంత?
నన్ను వచ్చి నాకు ఇంటికి వచ్చి కొట్టారు సార్.
నా పేరు
ఇప్పటికీ పోలీసులు కూడా ఎటువంటి తీసుకోలేదు సార్. చదువుకున్న అమ్మాయిని నేనే ఇంత బాధపడితే అవును సార్, చదువుకోలేని అమ్మాయిల పరిస్థితి ఏంటి సార్?
బాలు అంటారు అతను.
ఓకే, ఏం చదువుకున్నావు?
నేను డిఎంఎల్టీ చేశాను సార్, డిప్లొమా మెడికల్ అప్లికేషన్.
వీళ్ళందరికీ ఎస్టీలు
మీరా?
ఈ సమస్య కోసం 5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం సార్.
మరి తాలపూడి మండలం.
ఎటువంటి న్యాయం జరగట్లేదు.
ఇప్పుడు
సంవత్సరాల క్రితం 2018లో ఇచ్చారు సార్.
18లో ఇచ్చాడు, 19, 20 ఇస్తే ఇప్పుడు అతను తిరిగి ఇవ్వడంలే.
లేదు సార్, అందులో పండించుకోవడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోలీసులు పంపించడం, మమ్మల్ని బెదిరిస్తూ
విలేజ్ కొవ్వూరు అండి మనది. మన విలేజ్ కొవ్వూరా?
మీదా ఏ మండలం అయితే తాలూకు
ఉన్నారు సార్.
మరి పోలీసులు
మండలం
తాలపూడి మండలం.
కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేయలే?
ఎఫ్ఐఆర్ చేయట్లేదు సార్. మేము కంప్లైంట్ ఇచ్చినా మేమే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి సార్.
ఏమో నెంబర్ తీసుకో
ఎఫ్ఐఆర్ చేశారు కానీ
లాయర్ కదా.
ఇప్పుడు అతని పేరుతో మారిపోయిందా, మీ మామయ్య పేరుతో ఉందా?
మా మామయ్య పేరు మీదే ఉంది సార్.
ఇప్పుడు కూడా
కేసు అయితే పల్లాల రామిరెడ్డి అనే పేరు మీద కేసు నడుస్తుంది.
పిటిషన్ వేశాను సార్.
లీగల్గా?
అంటే అదొక డ్రైవర్ పల్లాల రామిరెడ్డి అనే అతను డ్రైవర్ని పెట్టి డ్రైవర్ పేరు మీద దీని మీద కేసు చేయించి మొటేషన్ చేయమని చెప్పారు.
అలా మారిపోతున్నాం అంటే
Okay sir.
Okay, ఏం సబ్జెక్ట్ ఇది?
Okay sir.
రాంబాబు మీద ఒక ఎకరం భూమి నాకు పోయింది సార్. అతను రాయించుకున్నాడు పక్క
ఎవరు?
బ్రహ్మానంద రెడ్డి అని.
బ్రహ్మానంద రెడ్డి.
అంటే ఇప్పుడు ఇది కూడా 10 ఎకరాలు మొత్తం ఆక్రమించేశాడు.
ఎస్టీల్ది
మొత్తం ఆక్రమించేస్తే ఇప్పుడు మన హైకోర్టు అడ్వకేట్ ప్రదీప్ నాయక్ వేసాడు కేసు.
మన ప్రదీప్, రైట్.
మన ప్రదీప్ కేసు వేసి రెండు కొట్టేపించాడు. ఫస్ట్ ఏం చేశాడంటే కుర్ల రాజశేఖర్ అని ఒక డ్రైవర్ని పెట్టి ఆ కుర్ల రాజశేఖర్ పేరు మీద వేసి 10 ఎకరాలు నాదని చెప్పి మొటేషన్ చేయమని ఎంఆర్ఓ సంబంధం ఎంఆర్ఓ ముటేషన్ చేయకుండా పెండింగ్ పెట్టాడు.
లింక్ కాకుండా
ఆ కేసు పెండింగ్ ఉంచేసి భూమి నాదని చెప్పేసి అతను భూమిలోకి రాకుండా తరిమేసాడు.
ఇతని భూమి అయితే.
ఇతని భూమి. ఇతని దగ్గర అయితే అసలు కాగితమే రాసుకోవాలి, సంతకాలు పెట్టించుకోవాలి, ఏం లేదు.
ఏమి లేకుండా అతనిది నాదని.
రాశాడు. ఎందుకంటే వీళ్ళ అమ్మగారి పేరు మీద నుంచి ఇతని పేరు మీద మారక ముందు ఆయన వాళ్ళ అమ్మతో కూడా పెట్టించుకోవాలి.
వాళ్ళ అమ్మతో.
వీళ్ళ నాన్నగారు, చనిపోయిన నాన్నగారు బ్రతికున్నటువంటి బ్రహ్మానంద రెడ్డి నాన్నకి అమ్మినట్టుగా 1 ఎకరం అమ్మినట్టుగా రాసుకున్నాడు.
ఓహో.
Okay sir.
Hindi
వచ్చి ఉంటుందండి, చూడలేదండి.
చెప్పండి.